బాలయ్య కోసం రంగంలోకి దిగిందట విజయశాంతి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. లేడీ పవర్ స్టార్ విజయశాంతి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. అప్పట్లో సినిమాలలో ఒక ఊపు ఊపిందని కూడా చెప్పొచ్చు. అందరూ హీరో హీరోయిన్లు కలిసి సినిమాలు తీస్తే విజయశాంతి మాత్రం సింగిల్గా ఎన్నో మూవీస్ చేసింది, ఎంతో విజయాన్ని సాధించింది. తదనంతరం మరి ఎక్కువ అవకాశాలు ఏమీ రాకపోవడంతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇక రాజకీయాలలోకి రావడం మొదలుపెట్టింది. వచ్చిన తర్వాత ప్రతి పార్టీలో కూడా పనిచేసిందని చెప్పాలి విజయశాంతి. అయితే రీసెంట్గా తన సినిమాలు మరలా సినిమాలలోకి వచ్చి తల్లి పాత్రలు పోషిస్తూ మరి తనకంటూ ఇంకా మంచి గుర్తింపు తెచ్చుకుంటుంది విజయశాంతి. ఈ నేపథ్యంలో ఇక తాను ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ కూడా పనిచేయలేదు. కానీ మరి ఇప్పుడు బాలయ్య ఉన్నాడు అందులో అని తెలియగానే తనకి రాజకీయం అంటే కూడా చాలా చాలా ఇష్టం. ఖచ్చితంగా బాలయ్య గారితోనైనా సరే మాట్లాడి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలన్నది తన ఆశ అంటూ ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చింది. ఇక ఇదంతా పక్కకు పెడితే తెలుగుదేశం పార్టీ విషయంలో రాజకీయ పరంగా ఒడిదుడుకులు వస్తున్న విషయం తెలిసిందే. బాలయ్య గారు మరి తను నిర్వర్తిస్తున్న రాజకీయ పరంగా చాలా దూరంగా అయిపోయారట. ఇక తన యొక్క పాత్రను పూడ్చడానికి నేను వెళ్తే బాగుంటుంది అని చెప్పి విజయశాంతి అనుకున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.